ఆత్మమిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము వీడియోలో భక్తి మార్గంలోకి వచ్చాక కొత్తలో కష్టాలు తగ్గడం కాకుండా పెరుగుతున్నాయి అని అంటున్నారండి. ఏంటి భక్తి మార్గంలోకి వస్తే కష్టాలు తగ్గాలి కానీ ఎక్కువైపోతున్నాయి అని చాలామంది మెసేజ్ చేస్తున్నారండి. Thank you friends ఈ ప్రశ్న అడిగినందుకు. నేను దీనిపైన వీడియో చేయాలని అనుకున్నాను, చేస్తున్నాను. ఇది చాలామందికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్దామండి. భక్తి మార్గంలోకి రాగానే కష్టాలు ఎక్కువ అవుతున్నాయి అంటే అది మీ మంచి కోసమే, అది మీ ఆత్మ ఉన్నతి కోసమే. ఎందుకు అలా అంటున్నాను అంటే మీరు ఏదో గొప్ప విజయం సాధించబోతున్నారు అని అర్థమండి. మీకు గొప్ప పేరు ప్రతిష్టలు రాబోతున్నాయి అని కూడా అర్థము. మీరు గొప్ప కార్యానికి శ్రీకారం చుడుతున్నారా అని అర్థమండి. భగవంతుడు మీ చేత చేయించబోతున్నాడు అని అర్థము. అందుకని భక్తి మార్గంలోకి రాగానే సుఖాల్లో కాకుండా, సుఖాల్లో వల్లాడకుండా కష్టాలు వస్తున్నాయి అని బాధపడమాకండి. ఎందుకు అంటే అది మీ మంచికే. భక్తి మార్గంలో లేకున్నా అంటే చాలామంది ఉంటారు కదండి, భక్తి మార్గంలోకి రాకున్నా వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు, వాళ్ళు సుఖాలతో ఉన్నారు, వాళ్ళకి ఎందుకు అలా, మేము భక్తి చేస్తున్నా కూడా మాకు ఎందుకు ఇలా అని అంటున్నారండి. అది తప్పు. వాళ్ళ పాపపు కర్మ అనేది పెంచుకుంటున్నారు, పుణ్యపు కర్మ అనేది తరిగిపోతుంది. మనం చేసుకున్న పుణ్యము అంతా అనుభవించేస్తున్నాం కదా. ఇంకా ఇక్కడ దాన ధర్మాలు చేయకుండా ఓన్లీ డబ్బు పరపతి సుఖాల్లో ఉన్న వాళ్ళకి దాన ధర్మాలు అవి ఇవి చేయరు కదండి. అలా చేయనప్పుడు వాళ్ళు ఓన్లీ పుణ్యకర్మ మాత్రమే అనుభవిస్తున్నారు, పాపం అనేది మూట కట్టుకుంటున్నారు. అది ఈ జన్మలో వాళ్ళకి ఏం కనపడదు. నెక్స్ట్ జన్మలో వాళ్ళు మళ్ళీ ఒక బీద కుటుంబంలో కష్టాలు తెచ్చుకొని అలా పుడతారండి. మనం వాళ్ళను చూసి బాధపడకూడదు. ఎందుకంటే నెక్స్ట్ జన్మలో వాళ్ళకి అలా ఉంటుంది అని మనకి అర్థం కావాలి. అలా వాళ్ళని చూసి మనం బాధపడినా కూడా మళ్ళీ మనకి కర్మగా తయారవుతుంది, మానసిక వేదన అనేది వస్తుంది. వాళ్ళు బాగున్నారు కదా, నాకెందుకు ఇలా అని ఆలోచనలు చేయొద్దండి. మన జీవితంలో చూసుకుంటే కష్టాలు మన కోసమే.
మన మంచి కోసమే అని మనకి తర్వాత అర్థమవుతుంది. అది ఎంత బాధాకర విషయమైనా నా మంచి కోసమే అని తర్వాత అర్థమవుతుందండి. ఏది జరిగినా అది మన మంచికే. ఇదొకటి గుర్తు పెట్టుకోండి. అందరి విషయాల్లో ఇలా జరుగుతుందా అంటే భక్తి మార్గంలో వచ్చే వాళ్ళకి ప్రారబ్ధ పాప కర్మ అనేది భక్తికి అవి అవరోధాలు అయినా అవి మనం మెట్లుగా చేసుకుంటాం. ఒక్కొక్క ప్రారబ్ధ కర్మ పాపపు కర్మ ఒక్కొక్క పాఠం అవుతుంది అన్నమాట. అంటే మనం ఒక్కొక్క పాఠం నేర్చుకుంటూ పైకి ఎక్కుతాం. అంటే మన ఆత్మ పరమాత్మ వైపుకి అడుగులు వేస్తూ ఉంటది. ఇలా అందరికీ జరుగుతుందా అంటే పరమాత్మ ఎంచుకున్న బిడ్డలకి, పరమాత్మ ముద్దు బిడ్డకు మాత్రమే ఇలా జరుగుతుంది. సృష్టిలో ప్రతి ప్రాణి పాపపు ప్రారబ్ధ కర్మ అనేది అనుభవిస్తూనే ఉంటారు. మా మానవుని జీవితంలో మాత్రమే, అంటే మన శరీరంలో మాత్రమే కుండలిని జాగరణ, షట్చక్రాలు అనేటివి ఉంటాయండి. జంతువుల్లో అలా ఉండవు. మనకి మాత్రమే ఈ అవకాశం. జంతువులలో మూలాధార చక్రం మాత్రమే ఉంటుంది. భగవత్కృప ఉన్నప్పుడు మాత్రమే మనం భక్తి మార్గంలోకి వస్తాము. భక్తి మార్గంలో అపారంగా భగవత్కృప ఉన్నప్పుడే ఒక్కో మెట్టు పైకి వెళ్తూ మన ఆత్మ పరమాత్మ వైపుకు చేరుతుంది. ఇది నార్మల్ వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ప్రారబ్ధపు పాపపు కర్మ అనుభవించేటప్పుడు తీవ్ర మనోవేదన మానసికంగా అనుభవిస్తారండి. అనారోగ్య సమస్యలతోనూ ఇంకొకటి ఇంకొకటి అలా సమస్యలతో అనుభవించేటప్పుడు వాళ్ళకి మానసికంగా తీవ్రంగా మనోవేదన అనేది గురయ్యి వాళ్ళు తనువును కూడా చాలిస్తారు. అంటే ఆ బాధలోనే వాళ్ళు శరీరం వదిలేస్తారు. అంటే వాళ్ళకి ఈ జన్మ అనేది వృధా అయినట్టే కదా. ఇంకా వాళ్ళు ఆ కర్మలు, ఆ ప్రారబ్ధపు పాప కర్మ అనుభవిస్తూ నిలదొక్కోలేరు వాళ్ళు. అంటే వాళ్ళకి పాపపు కర్మ ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా ఈ జన్మ చాలించారు. మనలాంటి వాళ్లకు ప్రారబ్ధ కర్మలను అనుభవించేటప్పుడు అంటే పరమాత్మ కృప వల్ల ఒక్కొక్క ప్రారబ్ధ పాపపు కర్మను అనుభవిస్తూ వాటిని అణిచివేస్తూ వాటిని నాశనం చేస్తూ ఒక్కొక్క మెట్టు మనము ఎక్కుతాము. మళ్ళీ అది సక్సెస్ఫుల్గా విజయవంతంగా ఎక్కుతాము. అపాయం అనేది జరగదు మనకు.
నార్మల్ వాళ్ళకేమో ప్రారబ్ధపు పాపకర్మ అనుభవిస్తున్నప్పుడు దుఃఖిస్తారు, ఏడుస్తారు, నాకే ఎందుకు ఈ బాధలు అని అనుకుంటూ ఉంటారు. మనం మాత్రం పాపపు కర్మ అనుభవిస్తూ, ఈ ప్రారబ్ధపు పాపకర్మ అనుభవిస్తూ ఒక లెవెల్కి అనేది వస్తాము. నాలుగు మెట్లు ఎక్కాక ఇంకా కొన్ని ప్రారబ్ధపు పాపకర్మలు ఉన్నా కూడా అవి మన మీద పని చేయవు, అంటే ప్రభావం అనేటివి చూపించవు. ఆ పరమాత్మే మెల్లిగా ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తూ మన ప్రారబ్ధ కర్మను తీసివేస్తూ, అంతేకాదండి సంచిత కర్మలను కూడా కరిగించుకుంటూ మనకు కావలసినది మితంగా ఇస్తూ మనల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. ఇక్కడ ఇది అర్థం చేసుకోవాలి మనం. అంటే మన కర్మలను బట్టి మన జీవితం అనేది ఉంటుంది. మనము ఈ కష్టాలు, ఈ బాధలు మనకు అనుభవిస్తున్నాము మనము అంటే మన ప్రారబ్ధపు పాప కర్మ కరిగిపోతుంది అని సంతోషపడాలి. అంతేకాని నాకెందుకు ఈ కష్టాలు వచ్చినాయి, నాకే ఎందుకు వస్తున్నాయి, వాళ్ళైతే బాగున్నారు అనే ఆలోచన పెట్టుకోవద్దు. మనము పూర్వజన్మల్లో భక్తి బాగా చేసింటాం అనుకుందాం. ఈ జన్మలో ఎక్కువ, కొంచెం కాదు ఎక్కువనే పాప కర్మ అనుభవించాల్సి ఉంటుంది. అలా అనుభవించాల్సి ఉన్నప్పుడు మనకి భగవంతుడు చాలానే ఈ కర్మను అనుభవించేలా చేస్తాడు, కొద్ది కాదు. ఎందుకు అంటే ఈ ప్రారబ్ధపు పాపకర్మ మనం అనుభవిస్తేనే మనము భక్తి మార్గంలో ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కగలుగుతాము. తర్వాత ఆ కర్మ, ఆ పాపపు కర్మ అనుభవించిన తర్వాత మనకు పుణ్యపు ఖాతా అనేది మనది ఉంటుంది. దాన్ని భగవంతుడు మళ్ళీ మనకి ఇస్తాడు. అప్పుడు మనము లైఫ్లో అద్భుతంగా ముందుకు పోతాము. అంటే ఈ పాపపు కర్మ అనుభవించిన తర్వాత ఈ కష్టాలను అనుభవిస్తూ మనము భగవంతుని వైపు ఉన్నామా, లేదంటే అయ్యో రామా నాకే ఎందుకు ఈ కష్టాలు ఇచ్చినావా అని అంటున్నామా అనేది భగవంతుడు అక్కడ చూస్తాడండి. ఇప్పుడు ఉదాహరణకి మనము భగవంతుడికి పూజ చేస్తాం కదండి. పూజ చేసి పువ్వులు పెట్టి ప్రసాదం నైవేద్యం అలా చేస్తూ ఉంటాము. ఇప్పుడు భగవంతుడికి నైవేద్యం చేయాలి. అలా చేస్తున్నప్పుడు మనము భగవంతుడికి ప్రసాదం చేయాలి అన్నప్పుడు ఇవి పాలు, బెల్లము, బియ్యము అవన్నీ మనం వేస్తేనే తయారవుతుంది ప్రసాదం అనేది. అలా తయారు చేసి బాగా నిష్టగా స్వామికి పెట్టాలి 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 అని ఆలోచించుకుంటూ మనము భగవంతుని తలుచుకుంటూ అక్కడ చేస్తాము.
అలా పెట్టినప్పుడు భగవంతుడు వచ్చి తింటాడా? మళ్ళీ తర్వాత మనమే కదండి తినేది. కానీ ఇక్కడ భగవంతుడు తిన్నాడా అని అంటారు. కానీ భగవంతుడు ఏం చూస్తాడు అంటే అక్కడ నువ్వు ఎంత ప్రేమతో చేశావు, ఎంత భక్తితో, అంటే ఎంత తాపత్రయంతో చేశావు, భగవంతునికి మనం నివేదన చేయాలి, ప్రసాదం చేయాలని ఎంత ఆతృతతో నువ్వు చేశావు అనేది మాత్రమే చూస్తాడు. దానికి మనం నేను కష్టపడి చేశానండి, నేను ప్రసాదం పెట్టానండి అని అలా అని అంటుంటారు. అలా కాదు, మనము భగవంతుడు ఏం చూస్తాడు, మనం చేసిన కృషి, అంటే మనం ఎట్లా చేసాము, ఎలాంటి మనసు మనస్సుతో ఎట్లా చేసాము, ఎంత ఆతృతతో చేసాము అనేది మాత్రమే భగవంతుడు అక్కడ చూస్తాడు. అలానే ఇప్పుడు కూడా మన పాపపు కర్మ అనుభవించేటప్పుడు నువ్వు భగవంతుడా నాకు ఎందుకు ఇచ్చావు ఈ కష్టాలు అని అనుకుంటూ అనుభవిస్తావా, లేదంటే నా పాపపు కర్మ కరిగించడానికి భగవంతుడు నాకు ఈ కష్టాలు ఇచ్చాడు సంతోషం అని నువ్వు అనుకొని ముందుకు వెళ్తావా భక్తి చేస్తూ అనేది మనకి ఇక్కడ పరీక్షా కాలం అండి. అందుకే ఫస్ట్ భక్తి మార్గంలోకి రాగానే మనకి కష్టాలు అనేది ఎక్కువ అవుతాయి. అలా ఎక్కువైనప్పుడే మనకి ఎందుకు ఇలా అయితే నేను భక్తి చేస్తూనే ఉన్నాను కదా అనేసి అంటుంటారు. అక్కడే మనము భగవంతుడికి మనకి గల అనుబంధం అనేది అక్కడే మనకు అర్థమవుతుంది. నువ్వు భగవంతుని నమ్ముకొని ముందుకెళ్ళినావా, నీకు కర్మలు ఒక టెన్ ఉన్నాయనుకోండి, ఒక పది కర్మలు ఉన్నాయనుకోండి, మీరు ఫోరే అనుభవిస్తారు. ఆ సిక్స్ కర్మలు కూడా మీకు స్వామి కరిగించేస్తాడు. అంత దయగల వాడు భగవంతుడు అనేవారు. అందుకోసం మనము భక్తితో, మనస్సుతో, స్వచ్ఛమైన భక్తితో ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో ఆ భక్తి చేస్తూ, భగవంతుని నామస్మరతో పూజ చేస్తూ, జపం చేస్తూ, మీ ఇష్టం ధ్యానం చేస్తూ, ఏదైనా కానీ భక్తి మార్గంలో ఉంటూ ఆ కష్టాలను అనుభవిస్తూ భగవంతుని తలుచుకుంటూ ఎప్పుడైతే ముందుకు వెళ్తామో అప్పుడు మన జీవితం అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ భక్తి మార్గంలోకి రాకముందు కష్టాలు అనేటివి ఉంటాయండి. అంటే మనకు అప్పుడే మనం కష్టాలు ఉన్నాయి అంటే మనం అప్పుడే భక్తి మార్గంలోకి వచ్చినట్టు లెక్క. కానీ మనకు తెలియదు భగవంతుడి వైపుకి అప్పుడే మనం అడుగులు వేసాము అని. అవి తట్టుకొని మనము ముందుకెళ్ళాలి.
ఫస్ట్ నా లైఫ్లో కూడా ఉన్నాయి ఉన్నాయండి. ఫస్ట్ చాలా కర్మలు అంటే ప్రారబ్ధపు పాప కర్మ ఉంది. అది నాకు ఇప్పుడు తెలుస్తుంది. అప్పుడు నేను అనుభవించాను. అప్పుడు అలా అప్పుడు అలా ఉంది కనుకనే ఇప్పుడు ఇలా ఈ భక్తి మార్గంలోకి వచ్చాను అని నాకు ఇప్పుడు అర్థమవుతుందండి. అర్థమై ఫైవ్ ఇయర్స్ అయిందిలేండి. బట్ ప్రారబ్ధపు పాపపు కర్మ అనుభవిస్తేనే మనము మళ్ళీ ఈ పుణ్యపు ఖాతా అనేది భగవంతుడు మనకి ఇస్తాడు. అంటే మనం ముందే రాసుకొని వచ్చింటాం కదండి, నేను పాపపు కర్మ ఉంది, నువ్వు పుణ్యపు కర్మ అనుభవిస్తావా లేదంటే పాపపు కర్మ అనుభవిస్తావా అంటే మనము సీనియర్ ఆత్మలం అనమాట. అంటే మనకి మనం అంతో ఎంతో కొంచెం ఆత్మోన్నతి ఉంటుంది, మనం తెలివైన ఆత్మలం అనమాట. అందుకు మనము కష్టాలను ఎంచుకొని వస్తాము. ఆ కష్టాలను ఎంచుకొని రావడము అనేది ఆత్మ హయ్యర్ స్టేజ్ అనమాట. కష్టాలను ఎంచుకొని వచ్చినప్పుడే మనము ఇంకా మనకి ఆత్మోన్నతి అనేది జరుగుతుంది, మనం హయ్యర్ స్టేజ్లో ఉన్నామన్నమాట. కానీ మనకి ఇక్కడికి వచ్చినాక మర్చిపోతాం కదండి. ఆ వల్ల మనం ఇప్పుడు అక్కడ రాసుకొచ్చినటువన్నీ పైలోకంలో రాసుకొచ్చుకునేటివన్నీ మనం ఇక్కడ మర్చిపోతాం, మనకేం గుర్తుండదు. ఇప్పుడు మాత్రం మనం ఎందుకు ఇలా చేస్తున్నాం, నాకెందుకు కష్టాలు అని ఇక్కడ అనుకుంటూ ఉంటాం, బాధపడతాం. అలా ఉన్నప్పుడు భగవంతుడు మన చేయి పట్టుకొని అప్పుడే మనల్ని భక్తి మార్గంలో, అటు కష్టాలు బాధలు ఉన్నా కూడా మనల్ని భక్తి మార్గంలో తీసుకెళ్తూ ఉంటాడు, ఈ వైపుకి టర్న్ చేపిస్తాడు. అప్పుడు పరమాత్మ మనకి దగ్గరగా ఉన్నాడని కొన్ని సూచనలు కూడా ఇస్తాడండి. అట్లా ఇస్తూ మనల్ని నేనున్నాను అని నీ చేయి పట్టుకొని నడిపిస్తాను అని కూడా మనకి కొన్ని హింట్స్ ఇచ్చి చెప్పినట్టు ఉంటుందండి. అలా కొన్ని హింట్స్ వస్తాయి, కానీ మనం అవి గమనించుకోవాలి. మనం గమనించుకోవాలి ఫస్ట్. అది తెలుసుకోవడం కూడా జ్ఞానమే. అలా తెలుసుకున్నప్పుడు మనము ఈ అంటే ఎలా తెలుసుకుంటాము అంటే ఒక వీడియో ద్వారానో, అదే ఇట్లా వీడియోస్ చూస్తున్నారన్నా, ఇంకా భక్తి మార్గంలో ఏదైనా సాధనలు చేస్తున్నారన్నా, ఇంకా ఎవరైనా టక్కున మనకి చెప్తారు కదండి, ఇలా లలిత సహస్రనామాలు చదవండి, ఈ పూజ చేయండి, ఈ మంత్రం చేయండి అని చెప్తూ ఉంటారు. అది భగవంతుడే మనకి అలా పలికిస్తూ ఉంటాడు అనమాట. అప్పుడు మనం టక్కుమని చేసేస్తాము. ఎందుకు అంటే మనకు అది చేయాలి అంతే, చేస్తాము కూడా. అందుకని ఏది ముందు వెనక అనేది ఆలోచించము, చేస్తాము. చేసిన తర్వాత ఫలితం కూడా మంచిగానే ఉంటుంది. ఎందుకంటే అది భగవంతుడి నిర్ణయం. భగవంతుడు మనల్ని అలా చేయమని మనకు చెప్తున్నాడు ఒకరి చేత. ఇప్పుడు ఏదైనా మంచి పని చేయాలంటే సాక్షాత్తు భగవంతుడే దిగిరారు కదండి ఒక మనిషి రూపంలో.
చెప్తాడని అంటారు కదండి. అట్లా మనకి భగవంతుడు చెప్పినట్టే ఒక మనిషి రూపంలో చెప్పినా అది మనకి భగవంతుడే చెప్తున్నాడు అనుకొని మనం మంచి పని కదా, మంచి పని చేసేటప్పుడు మనకి ఎందుకు ఆలోచన తక్కువ చేసేయాలి. అలా చేసినప్పుడు ఫలితం కూడా అద్భుతంగా ఉంటుంది. అలా మనకి కొన్ని హింట్స్ ద్వారా భగవంతుడు మనల్ని ముందుకు నడిపిస్తాడు. ఒక మనిషి ద్వారా చెప్పడము, లేదా ఒక పూజ చేయడము, లేదా ఒక స్తోత్రం చదవడము అట్లా చెప్తూ ఉంటారు. మనం అలా చేస్తూ ఉంటాము. ఇటు మళ్ళీ ప్రారబ్ధపు పాపకర్మ అనుభవిస్తూ ఇట్లా చేస్తూ ఉంటామండి. అంటే భగవంతుడు చేయి పట్టుకొని మనల్ని నడిపిస్తున్నాడు. అక్కడ మనమేం మనదేమి ఉండదు, అక్కడ అంతా పరమాత్మనే. ఈ కష్టాలు అనుభవించడానికి కూడా మనకి శక్తి అనేది భగవంతుడే అప్పుడు ఆ టయానికి ఇస్తాడండి. లేదంటే నార్మల్ పీపుల్ చూడండి, ఒక చిన్న కష్టం రాగానే వెంటనే ఇంకా అదే మానసికంగా కృంగిపోవడం అలా చేస్తుంటారండి. పైన చెప్పాను కదా వీడియోలో, అలా మానసికంగా కృంగిపోవడం, ఇంకా లాస్ట్కి తనువును కూడా చాలించడం అనేది జరుగుతుంది. అది నార్మల్ వాళ్ళకి. మనం భక్తి మార్గంలో అపారమైన భగవంతుడి కృప ఉన్నప్పుడు మనకి భగవంతుడు ఒక దారి అనేది చూపిస్తాడు. అంత కష్టాల్లో ఉన్నా కూడా, మనము విపరీత కష్టాల్లో ఉన్నా కూడా మనకి భగవంతుడు దారి అనేది చూపిస్తాడు. చూపించి అవి చేసేలా కూడా మనకి భగవంతుడే పదే పదే చెప్పిస్తూ ఉంటాడండి. ఇది మాత్రం నేను రియల్గా అనుభవించాను కనుక చెప్తున్నానండి. ఇలా అనుభవించకపోతే మనకు కూడా తెలియదు కదండి. అనుభవమే జ్ఞానం. ఏదైనా మనం అనుభవిస్తేనే ఇతరులకైనా చెప్పగలం. అంత ఆషామాషి కాదు కదండి భక్తి మార్గం కానీ భగవంతుడి కృప అపారమైనది మనకు ఉంది అనడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. అర్థం చేసుకోండి. ఓకేనండి, thank you friends. Please subscribe చేయండి, లైక్ చేయండి. ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you friends, thank you.